తమ లక్ష్యం కూల్చివేతలు కాదని చెరువుల పునరుద్ధరణ మాత్రమేనని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. హైడ్రాపై అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. హైడ్రా తీరుపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసిన నేపథ్యంలో వివిధ అంశాలపై స్పందించిన రంగనాథ్ మూసీ సుందరీకరణతో హైడ్రాకు సంబంధం లేదన్నారు. కూల్చివేతలన్నీ హైడ్రావి కావని స్పష్టం చేశారు. సామాజిక మాధ్యమాల్లో విషయాలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయన్నారు.
హైదరాబాద్లో ప్రభుత్వ స్థలాలు, చెరువుల పరిరక్షణ, విపత్తుల నిర్వహణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. కూల్చివేతల వ్యవహారంలో గతంలో ఇచ్చిన తీర్పుల ఉల్లంఘన జరిగిందని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో హైడ్రా పనితీరును వివరిస్తూ కమిషనర్ రంగనాథ్ ప్రకటన విడుదల చేశారు. కూల్చివేతలే లక్ష్యంగా హైడ్రా పనిచెయ్యట్లేదని, చెరువుల పునరుద్ధరణకు పాటుపడుతోందని స్పష్టం చేశారు. పేదలు, మధ్యతరగతి ప్రజల ఇళ్లను హైడ్రా కూల్చడం లేదన్న ఆయన ఆ విషయాన్ని ప్రజలంతా గమనించాలని విజ్ఞప్తి చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు వరకే హైడ్రా పరిధి ఉందన్న రంగనాథ్ నగరంలోనే కాదు, రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూల్చివేతల్ని హైడ్రాకు ఆపాదించి సామాజిక మాధ్యమాల్లో ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నాయని వివరించారు. పేదల నివాసాల జోలికెళ్లమని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పునరుద్ఘాటించారు. ప్రకృతి వనరుల పరిరక్షణ, చెరువులు, కుంటలు, నాలాలు కాపాడడం, వర్షాలు, వరదల సమయంలో రహదారులు, నివాస ప్రాంతాలు మునిగిపోకుండా చర్యలు చేపట్టడం, వరద నీరు సాఫీగా వెళ్లేలా హైడ్రా పనిచేస్తోందని రంగనాథ్ వివరించారు. వాతావరణ శాఖ హెచ్చరికల్ని అనుసరిస్తూ డీఆర్ఎఫ్ బృందాల్ని ఎప్పటికప్పుడు రంగంలోకి దించుతున్నామని, అత్యవసర పరిస్థితుల్లో ప్రజల్ని కాపాడడం కాకుండా చెట్లు కూలితే వెంటనే తొలగించడం, రహదారులు, నివాసాల్లోకొచ్చే వరద నీటిని మళ్లించడం, వరద ముంపు లేకుండా వరద నీటి కాలువలు సాఫీగా పారేలా చూడడం జరుగుతోందన్నారు. డీఆర్ఎఫ్ బృందాలతో నష్ట నివారణ చర్యలు, ప్రజలకు రక్షణ కల్పించడం వంటి అంశాల్ని పరిగణలోకి తీసుకుంటున్నామని రంగనాథ్ తెలిపారు. ఒకప్పుడు నగరానికి లేక్ సిటీగా పేరుండేదని, గొలుసుకట్టు చెరువులు సాగు, తాగునీరందించేవని రంగనాథ్ గుర్తు చేశారు. ఆ చెరువుల్ని పునరుద్ధరించడం, వరద నీరు ఆయా చెరువుల్లోకి ఎక్కడికక్కడా చేరేలా చూడడం జరుగుతోందని చెప్పారు. అందుకోసం వరద నీటి కాల్వలు, నాలాల ఆక్రమణలు లేకుండా నీరు సాఫీగా సాగేలా చర్యలు చేపడుతున్నట్లు రంగనాథ్ తెలిపారు. Revenue, irrigation, national remoting sensing, state remote sensing విభాగాలతో అధ్యయనం చేయించి చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు నిర్ధారించడం జరుగుతుందని తెలిపారు. మూసీ సుందరీకరణ విషయంలో హైడ్రాపై అవాస్తవాలు ప్రచారమవుతున్నాయన్న రంగనాథ్, మూసీకి ఇరువైపులా సర్వేలతో హైడ్రాకు సంబంధం లేదని, నిర్వాసితుల్ని హైడ్రా తరలించడం లేదని స్పష్టం చేశారు. మూసీ నదిలో హైడ్రా ఎలాంటి కూల్చివేతలు చేపట్టడం లేదని పేర్కొన్నారు. పరివాహక ప్రాంతాల్లోని ఇళ్లపై హైడ్రా మార్కింగ్ చెయ్యట్లేదని వివరించారు. మూసీ సుందరీకరణ ప్రత్యేక ప్రాజెక్టని తెలిపిన రంగనాథ్, అందుకోసం Musi river front development corporation పనిచేస్తుందని వెల్లడించారు.
ట్రాఫిక్ విషయాన్ని హైకోర్టు ప్రస్తావించిన క్రమంలో రంగనాథ్ వివరణ ఇచ్చారు. నగరంలో ట్రాఫిక్ నియంత్రణ చర్యలపై హైడ్రా కసరత్తు చేస్తోందన్నారు. ఇప్పటికే ట్రాఫిక్ ప్రాంతాల గుర్తింపు, నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించినట్లు వెల్లడించారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా సాఫీగా ప్రయాణానికి చర్యలు చేపట్టబోతున్నట్లు తెలిపిన రంగనాథ్, కాలుష్యం పెరుగుదలపైనా అధ్యయనం చేస్తున్నట్లు చెప్పారు.